శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే మహారాజు. కథా రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. కథ వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. ఈసారైనా మనం ఐదుగురం కలిస్తే బావుండు అన్నాడు రామచంద్ర. అవును, మనం ఏదో విధంగా నలుగురం కలుస్తూనే ఉన్నాం కానీ శంకరం కలవటం లేదు. ఎన్నాళ్లైంది వాడిని చూసి అన్నాడు ముకుంద్. కనీసం ఫోన్ చేద్దామన్నా వాడి నెంబర్ లేదు మన దగ్గర అన్నాడు రామచంద్ర. వాళ్ళు నలుగురు ఫలానా రోజున కలుసుకుందాము అనుకున్నారు. అనుకున్నట్టుగానే కలుసుకున్నారు. మీకు గుడ్ న్యూస్, నాకు శంకరం ఫోన్ నెంబర్ దొరికింది అన్నాడు రమేష్. అందరూ సరదా పడ్డారు. వాడికి ఫోన్ చేశావా అని అడిగాడు శరత్. చేశాను. ఎలా ఉన్నాడు వాడు? వాళ్ళ ఊళ్ళోనే గుళ్ళో పూజారిగా ఉన్నాడు చెప్పాడు రమేష్. మనం ఇక్కడికి వచ్చామని చెప్పి వాడిని రమ్మనకపోయావా అన్నాడు శరత్. రమ్మన్నాను, నాకు ఎలా కుదురుతుందిరా, కష్టం అన్నాడు చెప్పాడు రమేష్. మనందరం బాగానే సెటిల్ అయిపోయాము, ఇల్లు కట్టుకున్నాము, డబ్బు సంపాదించుకున్నాం. పాపం శంకరం జీవితమే పాడైపోయింది. చదువు లేదు, జీవితంలో స్థిరపడలేదు. ఎలా ఉన్నాడో ఏమిటో. చాలా మంచివాడు. నిజం చెప్పాలంటే అందరిలోకి వాడే ఇంటెలిజెంట్. అదృష్టం కలిసి రాలేదు అని బాధపడ్డాడు రామచంద్రం. అందరూ భారంగా నిట్టూర్చారు. వాళ్ళ ఐదుగురు ఒకేసారి గుంటూరులో ఇంటర్లో జాయిన్ అయ్యారు. ఆ సమయంలోనే శంకరం తండ్రి ఎడ్లబండి మీద నుంచి కింద పడిపోయాడు. బలమైన దెబ్బలు తగిలాయి. దాంతో పెద్ద కొడుకైన శంకరం అర్ధాంతరంగా చదువు వదిలిపెట్టి వాళ్ల పల్లెటూరికి వెళ్లిపోయాడు. మళ్లీ తిరిగి రాలేదు. మిగిలిన నలుగురు మంచి చదువులు చదివారు. అందరూ విదేశాలకు వెళ్లిపోయారు. రామచంద్ర జర్మనీలో ఉంటాడు. ముకుంద్, శరత్ యుఎస్ లో ఉంటారు. రమేష్ ఆస్ట్రేలియాలో ఉంటాడు. అందరూ ఆయా దేశాల్లో సెటిల్ అయిపోయారు. చుట్టపు చూపుగా మన దేశానికి వచ్చి వెళ్తుంటారు. వేసవి కాలంలో శుభకార్యాలు చాలా ఉంటాయి. 2-3 ఏళ్లకు ఒక్కసారైనా ఎండాకాలంలో వస్తూనే ఉంటారు. అందరూ హైదరాబాద్ వాళ్లే అవటం వల్ల 3-4 సార్లు కాకతాళీయంగా నలుగురు కలిశారు. ఏ హోటల్కో వెళ్లి సరదాగా సాయంత్రం పూట కబుర్లు చెప్పుకోవడం అలవాటు. ఈసారి కూడా అలానే కలిశారు. నలుగురు ఉన్నప్పుడు శంకరం లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చాలా ఏళ్లైపోయింది వాడిని చూసి అని బాధపడ్డారు. వాడికి రావడం వీలు కావట్లేదు. వాడి పరిస్థితి ఏమిటో, ఆర్థికంగా ఎలా ఉన్నాడో అది పైకి చెప్పలేక వీలు కాలేదంటున్నాడేమో సందేహం వెలిబుచ్చాడు రమేష్. నాకు ఐడియా వచ్చింది, వాడికి వీలు కాకపోతే మనం వెళ్లి చూసి వద్దామన్నాడు ముకుంద్. ఎలా వెళ్తాం, వీలవద్దా అని ముగ్గురు వెనక్కి తగ్గారు. వీలు చేసుకుందాం, అంత దూరం నుండి వచ్చిన వాళ్ళం ఈ ప్రోగ్రాం పెట్టుకోలేము. ఎంత ఇవాళ రాత్రి బయలుదేరితే ఎల్లుండి పొద్దునకి వచ్చేయచ్చు. ఎన్నాళ్లైంది వాడిని చూసి అన్నాడు ముకుంద్. ముందు కాస్త వెనకాడినా వెళ్లాలనిపించింది వాళ్ళకి. వాడు ఉన్నాడో లేదో కనుక్కుని అప్పుడు ప్లాన్ చేద్దామన్నాడు రామచంద్ర. ఇప్పుడే ఫోన్ చేస్తాను అన్నాడు రమేష్. వెంటనే శంకరంకి ఫోన్ చేశారు. వద్దామనుకుంటున్నాం అనగానే శంకరం ఆనందం అంతా ఇంతా కాదు. రండిరా, ఎన్నాళ్లైందో కలుసుకుని అన్నాడు సంబరపడిపోతూ. ప్రోగ్రాం సెటిల్ చేసుకుని నీతో చెప్తామన్నాడు రమేష్. రైలు బస్సు అంటే టిక్కెట్లు దొరకొచ్చు దొరక్కపోవచ్చు, అందుకని కారులో వెళ్దాం అనుకున్నారు. ఫలానా రోజున వస్తున్నట్లు ఫోన్ చేయగానే శంకరం పరమానంద పడిపోయాడు.
ఒక్కరోజే ఉంటారు అని తెలిసి నీరుగారిపోయాడు. అదేమిట్రా రాక రాక వస్తున్నారు, 4 రోజులు ఉండొచ్చు కదా అన్నాడు. కాదులేరా, ఈ ప్రయాణమే బ్రహ్మ ప్రళయం, నిన్ను చూడాలని అతి కష్టం మీద బయలుదేరుతున్నామన్నాడు రమేష్. అవునులే, అది నిజమే, వస్తున్నారు, అదే 10,000 అన్నాడు శంకరం. ప్రయాణానికి సిద్ధమయ్యాక మిత్రులు నలుగురు కలిసి ఓ విషయం చర్చించుకున్నారు. వాడు సరిగ్గా చదువుకోలేదు, ఎలా ఉన్నాడో ఏమిటో, మనం బాగానే ఉన్నాం కదా, వాడికి తలా కొద్దిగా డబ్బు ఇద్దాం, అవసరానికి వాడుకుంటాడు అన్నాడు శరత్. తీసుకుంటాడా, ఏమీ అనుకోడు కదా అన్నాడు రమేష్. పిల్లలకి ఏదైనా కొనమని చేతిలో పెడదాం సలహా ఇచ్చాడు రామచంద్ర. తెల్లవారుజామున 4 గంటలకు బయలుదేరారు. మంచి కారు, రోడ్లు బాగున్నాయి కాబట్టి 10 గంటలకి పావు గంట ముందే గమ్యం చేరారు. శంకరం వాళ్ల ఊరు గణపతిపాలెం, పల్లెటూరు. మెయిన్ రోడ్డు మీద నుంచి 4 కిలోమీటర్లు లోపలికి వెళ్లాలి. మెయిన్ రోడ్డు మీదనే వేచి ఉన్నాడు శంకరం. పంచ పైన చొక్కా, నుదుట విభూది పట్టెలు, బొట్టు, నువ్వులు బియ్యం కలిపినట్లు ఉన్న కురచ జుట్టు, చిన్న పిలక, అది అతని అవతారం. ఖరీదైన బట్టలు, వాచి, అందమైన కళ్లజోడు, గుమగుమలాడే పెర్ఫ్యూమ్ పరిమళాలు వెదజల్లుతూ దర్జాగా ఉన్న ఆ నలుగురు ముందు దిష్టి బొమ్మలా ఉన్నాడు. అంతకాలం తర్వాత కలిసిన మిత్రులు ఆనందంలో మునిగిపోయారు. తన మోపెడు మీద వాళ్లకు దారి చూపించాడు. ఇంటి ముందు ఆగారు. విశాలమైన పెంకుటిల్లు, ఇంటి చుట్టూ కొబ్బరి, మామిడి వగైరా చెట్లు, ఇంటి ముందు పెద్ద వేప చెట్టు. గేటు దాటి లోపలికి వెళ్లగానే ఒక అమ్మాయి కాళ్లు కడుక్కోండి అని నీళ్లు అందించింది. ఆ పద్ధతి పాటించి ఎన్నో ఏళ్లైంది. షూస్ విప్పి కాళ్లు కడుక్కున్నారు. రాండిరా అంటూ హాల్లోకి తీసుకువెళ్లాడు. క్షణంలో కొబ్బరి నీళ్లిచ్చింది ఇంకో అమ్మాయి. పెద్ద హాలు, కిటికీ బయట కూలర్ పెట్టారేమో చల్లగా ఉంది. ముందు వరండా, 3 గదులు, హాలు, విశాలమైన భోజనాల గది, వంటిల్లు, కొట్టుగది, పూజగది, దొడ్లో పెద్ద పూరిల్లు, ఇంటికి తగ్గట్టు మనుషులు. శంకరం తల్లి తండ్రి, భార్య, ఇద్దరు కొడుకులు, పెద్ద కోడలు, ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ల కుటుంబాలు అందరినీ పేరు పేరునా పరిచయం చేశాడు. ఆ ఊరు శివాలయం అర్చకత్వం వీళ్లది. తండ్రికి యాక్సిడెంట్ అవడంతో ఆ బాధ్యత శంకరం తీసుకున్నాడు. ఆయనకు అర్చకత్వం మాత్రమే కాకుండా జ్యోతిష్యంలోనూ ప్రవేశం ఉంది. పెద్ద తమ్ముడు పక్క ఊరు స్కూల్లో టీచర్, అతని భార్య గృహిణి. రెండో వాడు దగ్గర ఊళ్ళో గుళ్ళో అర్చకత్వం, అతని భార్య పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తోంది. శంకరం పెద్ద కొడుకు, అతని భార్య పక్క టౌన్లో కంప్యూటర్ సెంటర్ నడుపుతున్నారు. రెండో కొడుకు రైల్వేలో అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్, భార్య గృహిణి. తమ్ముళ్ల పిల్లలు చదువుకుంటున్నారు. అందరూ కలిసి ఆ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్లంతా వీళ్ళని ఆప్యాయంగా పలకరించారు. భోజనాల వేళ అయింది. వీళ్లు కింద కూర్చోలేరు అని బల్ల మీద అరిటాకులు వేసి వడ్డించారు. కోడళ్లు సాయం చేస్తుంటే శంకరం తల్లి స్వయంగా వడ్డించింది. వంకాయ కూర, కొబ్బరి మామిడి పచ్చడి, పప్పు, దప్పళం, కొత్త ఆవకాయ, పూర్ణం బూరెలు, పులిహోర. తినేసరికి భుక్తాయాసం వచ్చింది. హాల్లో మంచాలు వేసి పక్కలు వేశారు. కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయారు. లేచేసరికి 4 అయింది. తాటి ముంజలు రెడీగా ఉన్నాయి. సాయంత్రం గుడికి తీసుకువెళ్లి అర్చన చేయించాడు శంకరం. తర్వాత ఊరు చూపించాడు. ఊళ్ళో అందరూ శంకరాన్ని ఆదరంగా పలకరిస్తూనే ఉన్నారు. తమ పొలాలు చూపించాడు. అప్పట్లో 4 ఎకరాలు ఉండేది. ఇంకో 4 ఎకరాలు కొన్నాం, చౌకలో కొన్నాం. రాష్ట్రం విడిపోయాక ఇప్పుడు ఎకరం 40 లక్షలు ఉంది అన్నాడు. ఇంకా తాటితోపు, జీడిమామిడి తోట కూడా ఉన్నాయి. అందరూ ఇంటికి చేరారు. బయటకు వెళ్లిన ఆ ఇంట్లోని వాళ్లందరూ గూటికి చేరారు. అప్పటిదాకా ఉన్న సందడి రెట్టింపైంది. ఆ ఇంటి వాతావరణం చూస్తూ ఉంటే టైం మిషన్ లో ఎక్కడికో వెళ్లిపోయినట్లు అనిపించింది. ఇంటి యజమాని దర్జాగా ఉన్నాడు. కొడుకులు పెద్దవాళ్లై సంపాదనా పరులైనా నాన్నగారు అంటూ అన్నీ ఆయనకి చెప్తున్నారు. ఇంటిల్లిపాది ఆయన్ని గౌరవిస్తోంది. కోడళ్లకి ఓ మాట చెప్పడానికి అత్తగారు అగ్గగ్గలాడటం లేదు. ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్లు, చెయ్యని ఆడవాళ్లు ఒకే విధమైన గౌరవాన్ని పొందుతున్నారు. ఎవరి స్థానం వారిది, ఎవరి విలువ వారిది, ఐకమత్యంగా ఉన్నారు. ఏదైనా తినమని చేతికి ఇవ్వగానే అన్నయ్యకి ఇచ్చారా అని తమ్ముళ్ళు, వాడు తిన్నాడా అని అన్నయ్య ధైర్యంగా భార్యను అడుగుతున్నారు. ఇక పిల్లలు, ఎవరి పిల్లలెవరో కనుక్కోవడం చాలా కష్టమే. పెద్దనాన్న, బాబాయ్ అంటూ చుట్టుకు చుట్టుకు తిరుగుతున్నారు. ఇదంతా కృతకంగా లేదు, సహజంగా ఉంది. ప్రేమ, అనురాగం అనే దారంలో గుచ్చిన ముత్యాల హారంలా ఉంది ఆ కుటుంబం. మా శంకరం పాపం ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళడు. ఈయన వ్యవహారం ఏం చెప్పమంటారు నాయనా, బొత్తిగా పసిపిల్లాడికి మళ్ళీ పెద్ద కొడుకుని ఎక్కడికి వెళ్ళనివ్వరు అని తల్లి అంటే, నాదేముంది గాని అదే వాడిని వదిలి ఒక్కరోజు కూడా ఉండలేదు అన్నాడు ఆయన. అదేమీ కాదు, నాన్నగారిని గుళ్ళో దేవుణ్ణి వదిలి నేను ఉండలేను. 60 ఏళ్లు దగ్గర పడుతున్నా అమ్మ చేతి భోజనం తింటున్నాను, నా అదృష్టం రా అన్నాడు శంకరం. వాళ్ళని చూసి చెప్పలేనంత తృప్తిగా అనిపించింది వీళ్ళకి. రాత్రి చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు మిత్రులు ఐదుగురు. తెల్లవారుగానే తిరుగు ప్రయాణం. వీళ్లకు పంచెల చాపు, భార్యలకు జరీ చీరలు పెట్టారు. వీళ్లు వెళ్తుంటే కళ్లనీళ్లు తిరిగాయి శంకరానికి. నా పరిస్థితి చూశారుగా, గుడిని అమ్మా నాన్నగారిని వదిలి రావడం కష్టం, మీరే వచ్చారు, నాకు పరమానందంగా ఉంది అన్నాడు. ఇంట్లోని వాళ్లంతా గేటు బయటికి వచ్చి ఆదరంగా సాగనంపారు. కారు ఊళ్ళో నుంచి వెళ్లి రోడ్డెక్కింది. నలుగురు మౌనంగా ఉండిపోయారు. శంకరం ఇల్లు, ఆ వాతావరణం వాళ్లను వెంటాడుతోంది. ఏదో చెప్పలేని ఆవేదన కలుగుతోంది. వాళ్లకు కూడా తల్లిదండ్రులు, అన్నదమ్ములు ఉన్నారు. కాకపోతే ఎవరికి వారే అన్నట్లున్నారు. ఎప్పుడో 3 ఏళ్లకు 4 ఏళ్లకు ఒకసారి కలుస్తారు. ఒకరి పట్ల మరొకరికి ఆపేక్షలు, ప్రేమలు ఉన్నాయి. రమేష్ అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. అన్ని వసతులు ఉన్నాయి. రామచంద్ర అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు. తండ్రికి ఆరోగ్యం బాగలేదు. పెద్దవాళ్లిద్దరే. ఏమాత్రం తేడా చేసినా ఆవిడే పరుగులు పెట్టాలి. పాపం ముకుంద్ అమ్మా నాన్న బానే ఉన్నారు. ఇంకా ప్రయాణం చేయగల ఓపిక ఉంది. కానీ అతని భార్యకు వాళ్లంటే పడదు. శరత్ తల్లిదండ్రులు ఆ ప్రయాణాలు మేం చేయలేం, మాకు అక్కడ కాలక్షేపం కాదు, తీరా అక్కడికి వచ్చి అడ్డం పడితే కష్టమని చెప్పేశారు. తోడబుట్టిన వాళ్ళు ఎవరికి వారే యమునా తీరే. పిల్లలు కాస్త పెద్దయ్యాక ఇండియాకి రావడానికి ఆసక్తి చూపించరు. అందర్నీ చూద్దామని వీళ్లని తీసుకువచ్చిన వాతావరణ మార్పు వల్ల అనారోగ్యాలు, ఊరి ప్రయాణాలు, మొక్కులు చెల్లించుకోవటాలు ఆ హడావుడితోనే సరిపోతుంది. మళ్లీ ఎవరి గూటికి వారు చేరటం. వాళ్లేం కష్టాలు పట్టం లేదు. సంపన్న దేశాల్లో నివాసం, ఉన్న చోట మిత్రులు ఉన్నారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. కానీ రక్త సంబంధం ఉన్న వాళ్లంతా దూరంగానే ఉన్నారు. జేబులో ఉన్నదే రూపాయి, దగ్గర ఉన్నవాడే కొడుకు అని సామెత చెప్పినట్లు అమ్మా నాన్న దగ్గర ఉండే అదృష్టం మాత్రం లేదు. అది అలవాటైపోయింది. పరిస్థితులతో రాజీపడి సుఖంగానే ఉన్నారు. ఇప్పుడు హఠాత్తుగా ఆ ఊరు వెళ్లి శంకరాన్ని చూసేసరికి మనసులో ఏదో పోగొట్టుకున్న భావన, ఎంత కోరుకున్నా అటువంటి అవకాశం తమకు లేదు కదా అనే నిర్లిప్తత. కాసేపటి తర్వాత నోరు విప్పాడు రామచంద్ర. వాడు తక్కువగా ఉన్నాడేమో అనుకున్నాం, నిజం చెప్పాలంటే మనకంటే సుఖంగా ఉన్నాడు వాడు అన్నాడు. అవును, సమయానికి వాడి ఫోన్ దొరకటం, ఇట్లా వెళ్లి రావటం మంచిదే అయింది. వాడిని చూశాక తృప్తిగా ఉంది అన్నాడు రమేష్. వాడు ఏదో కష్టాలు పడుతున్నాడు, సాయం చేద్దామనుకున్నాం, వాడికే మహారాజు అనుకున్నారు. విన్నారుగా ఈ మనసును స్పృశించే మహారాజు అనే కథను.
రక్త సంబంధాల విలువ ఏమిటో, మమకారాలకుండే ఆ గుర్తింపు ఏంటో చాలా చక్కగా ఈ కథ ద్వారా విశదీకరించారు రచయిత్రి. అసలైన సంతృప్తి, సంతోషం అనేవి డబ్బుండడంలో కాదు, మన అనుకున్న మనుషుల మధ్య సంతృప్తిగా బతకటంలోనే ఉంటుంది అని ఈ కథ ద్వారా మనకు బోధపరిచారు. నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అని ఆశిస్తాను. వచ్చే వారం ఇటువంటిదే మరో చక్కటి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.